సార్ సార్ మంచిది సార్, నేను పంపిస్తాను.
ఇంకొంచెం పైకి. ఒక్క నిమిషం.
చిన్న తీస్తావా?
ఓకే సార్, పంపిస్తాను పంపిస్తాను.
నమస్కారం అండి. ఈ సార్వత్రిక ఎన్నికల రెండు వేల రెండు నాలుగు ఇరవై నాలుగు జిల్లాలో దాదాపుగా జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా జరుగుతూ ఉంటుంది. ఒకటి రెండు చోట ఇన్సిడెంట్స్ ఆఫ్ వైలెన్స్ జరిగినాయి. ఒక చోట ప్రత్యేకంగా చిన్నగల్బూరు విలేజ్లో చాపాడు మండలం ఒక ఏజెంట్ మీద ఊరు వాళ్ళు అంతా గుంపుగా దాడి చేశారు. దానిపైన మనం చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. ఒక వంద మంది మీద హత్యాయత్నం కేసు బుక్ చేశాము. దాని మీద ఇంకా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఏది కూడా ఈ వైలెన్స్ ఇన్సిడెంట్స్ జరిగితే దానిపైన ఈ విధంగానే చాలా కఠోరమైన తగిన చర్య చట్టపైన మనం తీసుకుంటాము. బట్ అదర్వైజ్ ఓవరాల్ జిల్లా వ్యాప్తంగా thirteen hundred and fifty nine లొకేషన్స్లో నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ప్రతి చోట కూడా ఈ ఒకటి తప్ప పీస్ఫుల్గా జరుగుతూ ఉంటుంది. అడ్మినిస్ట్రేషన్ అండ్ పోలీస్ అలర్ట్గా సమన్వయంగా ఎన్నికల నిర్వహించడం చేస్తున్నారు.